నారా లోకేష్ అలాగే బ్రాహ్మణి అన్న మాటకు ఇంటికి వచ్చి మరి భారీ షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. నారా లోకేష్ బ్రాహ్మణిని ఇటీవల అన్నటువంటి మాటకి ఒక్కసారిగా మరి లోకేష్కి షాక్ ఇవ్వడానికి ఎన్టీఆర్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇటీవల నారా బ్రాహ్మణి అటు తన మావయ్య చంద్రబాబు నాయుడు కోసం, అలాగే తన భర్త లోకేష్ కోసం ఎంతో ప్రయత్నాలు చేసింది. మరి కేవలం బిజినెస్ వ్యవహారాలు మాత్రమే చూసుకునే బ్రాహ్మణి చంద్రబాబు అరెస్టుతో పొలిటికల్ హీట్ పెంచింది. సో నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నటువంటి రాజమండ్రి సెంట్రల్ జైలు బయట తన అత్త నారా భువనేశ్వరితో పాటు ఎంతో ప్రొటెస్ట్ చేసింది. అంతేకాకుండా వాటికి సంబంధించిన విషయాల్లో తను కూడా పాల్గొని ఆయన్ని ఎంతగానో మరి ఆ విషయాల నుంచి బయటకు పడేలాగా మరి మాట్లాడింది. అలాగే వాటికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. కాబట్టి ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ప్రేక్షకులు ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నట్టుగా సమాచారం. ప్రతి ఒక్క చోట వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ప్రేక్షకులు కూడా ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి తన చెల్లెలైనటువంటి బ్రాహ్మణి ఎంతగానో ఇష్టం. అలాగే తన బ్రాహ్మణిని ఎవరైనా ఏమైనా అంటే అసలు ఆయన ఊహించుకోలేరు. అందుకే ఇప్పుడు తాజాగా వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయాల్లో అయితే ఎంతగానో ఎమోషనల్ అయినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలైతే ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే రాబోయే రోజుల్లో భారీగా మంచి మంచి విజయాలు సాధించడానికే అందరూ ఎదురు చూస్తున్నారు. మీరు మాత్రం ఇలా ఇబ్బందులు పెట్టడం ఏమాత్రం నచ్చలేదే లేదు అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే రాజకీయ రంగానికి సంబంధించి మరి వస్తారా లేదా అన్న విషయం పక్కన పెట్టి అనవసరంగా ఇప్పుడు మరి నారా బ్రాహ్మణిని ఇబ్బందులు పెడితే మాత్రం ఊరుకునేది లేదంటూ లోకేష్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చారట. మరి నారా లోకేష్ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ తీసుకునే నిర్ణయం పట్ల ఏం జరుగుతుందనేది చూడాలి.